కర్ణుడు చిత్రసేనుడిని ఓడించడానికి ఆయుధాలు తీసుకొని వస్తుంటే దుర్యోధనుడు ఎదురుపడ్డాడు. కర్ణుడు, మిత్రమా, చిత్రసేనుణ్ణి ఓడించావా? నీలాంటి వీరుడు నాకు స్నేహితుడు అయినందుకు చాలా సంతోషిస్తున్నాను అని కర్ణుడు అంటే, పక్కనే ఉన్న సైనికుడు దుర్యోధనుణ్ణి చిత్రసేనుడు బంధిస్తే పాండవులు చిత్రసేనుణ్ణి ఓడించి దుర్యోధనుణ్ణి విడిపించారు అని సైనికుడు చెప్తే, దుర్యోధనుడు, కర్ణ, పాండవులు నన్ను విడిపించినప్పుడే నేను చచ్చిపోయాను, నేను ఆత్మహత్య చేసుకోవడమే మిగిలి ఉంది దుర్యోధనుడు చెప్పి వెళ్ళిపోతుంటే కర్ణుడు, ఆగు మిత్రమా, పాండవులలో అర్జునుడిని నేను చంపుతాను, నీకు మాట ఇస్తున్నాను కర్ణుడు శపథం చేస్తాడు. దుర్యోధనుడికి కర్ణుడి శపథంతో పునర్జన్మ వచ్చినట్టు అనిపించింది. దుర్యోధనుడు, కర్ణ, అర్జునుడిని నువ్వు చంపుతుంటే నేను చూడాలి. కర్ణుడు దుర్యోధనుడు తిరిగి హస్తినాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో చెప్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.